హాయ్ అండి, అందరూ నమస్తే. ఇప్పుడు నేను చేసే బాక్సులు వచ్చేసరికి కోళ్ళ బాక్సులు అండి. ఈ విశాఖపట్నం నుంచి ఎం శివ గారు ఆర్డర్ ఇచ్చారండి 2 బాక్సులు. తర్వాత ఒక బాక్స్ వచ్చేసరికి కళాఖండ why Sridhar Babu గారు ఆర్డర్ ఇచ్చారు. వారికే ఇవి చేస్తున్నానండి. ఇవి చేసి 15 రోజుల నుంచి ఒక చిన్న చిన్న క్లిప్ వీడియోలతోటి మొత్తం మీకు మొత్తం పూర్తి అయిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. నేను కట్ చేసేది కళాయి బద్దలండి. ముందుగా ఈ బాక్స్ చేయాలంటే కింద అడుగు బాటం వేసేది కళాయి బద్దులు అనమాట. కళాయి బద్దుల్లో కూడా నేను గోడ అనేది వేస్తానండి. గోడ వేయడం వల్ల ఏంటంటే దాని మీద మనం మెస్ వేసినప్పుడు ఆ గోడ దాని మీద రెట్ట ఆక్కోకుండా కింద పడిపోతూ ఉంటుంది అనమాట అండి. అందుగురించి నేను గోడ అనేది ఆ బద్దలు అనేది వేసాను. ఇప్పుడు వరకు నేను చాలా బాక్సులు అనేది చేశానండి, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ కళాయి బద్దలు వేసిన తర్వాత దీని మీద అరంగులు 3 గడి మెస్ అనమాట అండి. ఆ మెస్ వేయడం వల్ల ఏంటంటే రెట్ట పడిపోయినప్పుడు మనం కింద క్లీన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను చేసేది అడుగు బాటం అనమాట అండి. దీని మొత్తం ఈ బాక్స్ కొలతలు వచ్చేసరికి 2.5 ఏమో ఎత్తు, 3.5 బారు, 2.5 వెడల్పండి. ఇది స్టాండ్ మీద నుంచి కొలత అండి. మొత్తం కింద అడుగు నేల మీద నుంచి స్టాండ్తో కొలత అయితే 3 అడుగులు ఎత్తు వచ్చేస్తుంది. ఇంకా అంతకుముందు నేను బాక్సులు చేసిన దానికి దీనికి తేడా ఏంటంటే అది మీకు ఈ వీడియో లాస్ట్ అనేది చూపిస్తానండి. ఇప్పుడు నేను ఆ మెస్ అనేది ప్రతి అరంగులం అరంగులంకి వెల్డింగ్ పెట్టానండి. అలా వెల్డింగ్ పడితేనే అది కింద బాటం అనేది స్టాండర్డ్గా ఉంటుంది. దాని మీదకి నేను ఎక్కినప్పుడు కూడా కొంచెం కూడా జవక్కోకుండా బెండ్ అవ్వకోకుండా బాగుంటుందండి. అడుగును బద్దలేసినవి కూడా నేను ఏంటంటే గోడేసాను అనమాట అండి. అందులో పాలం వేస్తే మళ్ళీ రెట్టాగిపోద్ది. 4 మూలలో వేసింది ఏంటంటే ముప్పాతిక పైపులండి. ఆ ముప్పాతిక పైపుల్ని ఒక 4 అంగుళాలేమో హైట్ పెట్టి చివర 4 మూలలో కొంచెం 2 అంగుళాలు ఎత్తు ఎందుకు పెట్టానంటే ఆ అంగుళం పైపులు ఫ్రేమ్స్ చేసుకున్నప్పుడు అందులో కూర్చోపెట్టడానికి అనమాట అండి. అసలు నేను ఇలాంటిది చేయడానికి కారణం ఏంటంటే చాలామంది కోళ్ళు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి, పిల్లలు కానీ పెద్దవి కానీ. ఇలాంటివి ఏంటంటే మనం ఎలా కావాలంటే అక్కడికి తీసుకెళ్ళొచ్చు, మళ్ళీ అవసరం లేనప్పుడు ఇది మడత పెట్టేసుకోవచ్చు అండి. అంటే ఫ్రేమ్స్ టైప్లో అనమాట. ఫ్రేమ్స్ టైప్లో సెట్ చేసుకుంటే మళ్ళీ బాక్స్ టైప్లో అనేది కూడా బాక్స్ టైప్లో వచ్చేస్తుందండి. ఈ వీడియోలో మీరు మొత్తం చూడొచ్చు. దీనికంటే ఇంకా పెద్ద బాక్సులు చేశాను, చిన్న బాక్సులు చేశానండి. కాకపోతే ఎక్కువగా బాగా నచ్చింది ఈ సైజేనండి చాలామందికి. దీనిలో ఏంటంటే ఒక పుంజు 2 పెట్టలు అనేది వేసుకోవచ్చు. మీకు ఎక్కడ పెట్టుకెళ్ళాలన్నా తీసుకెళ్ళడానికి కూడా చాలా ఫ్రీగా అనేది ఉంటుందండి.
అంతకుముందు నేను చేసిన వాటికిను దీనికి తేడా ఏంటంటే ట్రాన్స్పోర్ట్లో కొంచెం ఇవి 4 అంగుళాల హైట్ పెట్టడం వల్ల ఆ పైపులు అనేది కొంచెం బెండ్ అవుతున్నాయండి. అప్పుడు నేను ఏం చేశానంటే అంగుళన్నర హెవీ పైప్ తీసుకున్నానండి. హెవీ పైప్ని అలాగా సెంటర్లో కట్ చేసి ఓ ఎల్ టైపు ముక్కల టైప్లో చేశానండి. ఆ ఎల్ టైప్ ముక్కలు చేయడం వల్ల ఏంటంటే ఆ మూల కార్నర్లో పెడితే ఆ పైప్కిను ఆ ఫ్రేమ్కి అది కొంచెం బిగింపుగా ఉంటుంది. మళ్ళీ అంతేకాకుండా అంతకుముందు నేను చేసిన వాటికి బోల్ట్ సిస్టమ్ అనేది పెట్టలేదు. సేమ్ ఇదే టైప్ చేశాను, బోల్ట్ సిస్టమ్ పెట్టలేదు. ఇప్పుడు వీటికి ఏంటంటే బోల్ట్ సిస్టమ్ అనేది పెట్టానండి. కింద ఫ్రేమ్కి ఒక 2 బోల్ట్లు, పైన ఒక 2 బోల్ట్లు అండి. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అదిగోండి, ఆ టైప్లో ఏంటంటే ఎల్ షేప్ ముక్కలు అనేది పెడితే ఆ మూల సపోర్టింగ్గా ఉంటుంది, ట్రాన్స్పోర్ట్లో మీకు ఇబ్బంది లేకుండా వస్తుందని ఆ విధంగా అనేది సపోర్ట్లు పెట్టానండి. ఇప్పుడు ఆ పైపు బద్దులు పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం బెండ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం ట్రాన్స్పోర్ట్లో ఏంటంటే మనం అనేది ఇక్కడ జాగ్రత్తగా తీసుకెళ్ళండి అని చెప్తున్నాం, కానీ మీ దగ్గరకు వచ్చేసరికి అక్కడ మధ్యలో ఏంటంటే కొంచెం విసిరేయడం కానీ అలా పడేయడం కానీ అలా చేస్తూ ఉంటారండి. అప్పుడు కొంచెం ఇవి బెండ్ అవ్వకుండా బాగుంటుందని ఈ విధంగా అనేది వెల్డింగ్ పెట్టాను. ఈ బాక్స్ రేట్ వచ్చేసరికి 8500 అండి. అంతకుముందు కూడా నేను 8500 ఇచ్చానండి. ఇప్పుడు ఈ ఫ్రేమ్స్ పెట్టి మళ్ళీ బోల్ట్ సిస్టమ్ పెట్టినా కూడా అదే రేట్ అండి. మీలో ఎవరికైనా కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయకండి. చాలామంది ఏంటంటే మాకు గాబులు కావాలి, మా దగ్గరకు వచ్చి కడతారని అంటున్నారు. నాకు దూరం మాత్రం మీ దగ్గరకు వచ్చి గాబులు చేయాలంటే నాకు కుదరదండి. ఎందుకంటే ఇంటికాడ ఈ బాక్సులు అనేవి ఆర్డర్ ఉన్నాయి. దీని తర్వాత గొర్రె పిల్లల బాక్సులు అనేవి కూడా 2 ఆర్డర్ వచ్చినాయండి, అవి చేస్తున్నాను. ఇంటికాడ అనేది నాకు కోళ్ళ తొట్లు అనేవి ఇంటికాడ వర్క్ అనేది ఎక్కువండి. మీ దగ్గరకు వచ్చి గాబులు చేయాలంటే నాకు కుదరదు. దయచేసి మీ దగ్గరకు వచ్చి గాబులు చేయాలంటే కుదరదు, కానీ నేను మెటీరియల్ మాత్రం ట్రాన్స్పోర్ట్లో పంపుతానండి. ట్రాన్స్పోర్ట్లో పంపినప్పుడు అది నాది యూట్యూబ్లో వీడియో చూసి మీరు చేసుకోవాలండి. కింద బాటం చేసిన తర్వాత ముందు ఫ్రేమ్స్ అనేది ఈ విధంగా అనేది సెట్ చేసుకోవాలండి. ఇది ఏంటంటే ఎదర ఫ్రేము, వెనకాల ఫ్రేమ్ అండి. ఈ మధ్యలో ఏంటంటే ఒక అరల టైప్లో ఉంటాయి అన్నమాట. పైన కూడా మెస్ అండి. పైన వేసింది ఏంటంటే ఎల్ యాంగ్లేర్ అనేది వేసాను. ఇదేంటంటే 4 మూలల పైపులు వచ్చేసరికి అంగుళం పైపులు అండి. ఇవి అంగుళం కళాయి పైపులు. దీన్ని మీరు ఆర్డర్ తీసుకోవాలంటే మినిమం 15 రోజులు టైం అండి. అంటే నేను 20 రోజులు టైం పెడుతున్నాను. ఈ లోపల అనేది నేను పూర్తి చేసేసి అనేది మీకు ఇస్తున్నాను. మెయిన్గా పెయింటింగ్కే 2 రోజులు టైం పడుతుందండి. జింక్ ప్రైమర్ వేసి తర్వాత సిల్వర్ కలర్ అనేది వేస్తాను. ముందుగా నేను ఫ్రేమ్స్ అనేది ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మెస్ వెల్డింగ్ అనేది చేసి తర్వాత జింక్ ప్రైమరు సిల్వర్ కలర్ అండి వేసిన తర్వాత మొత్తం బాక్స్ అనేది ఈ విధంగా అనేది తయారైందండి. నేను ఎవరికి చేసినా కానీ ఈ విధంగా పేర్లు అనేది రాసి మొత్తం క్లారిటీగా మీకు అర్థమయ్యేలాగా అనేది పంపుతాను. నేను ఎక్కువగా నవత ట్రాన్స్పోర్ట్లో వేస్తానండి. ఇది ఎదర పైది, ఎదర పై పక్క కిందది అని నేను పేర్లు అనేది వివరంగా అనేది మీకు అర్థమయ్యేలాగా క్లారిటీ అనేది రాస్తాను. ఆ పేర్లు మాత్రం బయటికి ఎదరకుండేలా చూసుకోవాలి. బోల్డ్ సిస్టమ్ పెట్టానని చెప్పాను చూడండి, ఇగోండి ఇవి పైన బోల్డ్ సిస్టమ్ అనేది పెట్టాను. కింద అనేది కూడా పెట్టానండి. కింద బాటం దగ్గర ఉంటాయి అన్నమాట బోల్డ్లు. అవి వేసుకుంటే ఏంటంటే ఇంకా మంచి పైన మూత అనేది లేకుండా మంచి బిగిటుగా టైట్గా అనేది ఉంటుంది. ముందు నేను జింక్ ప్రైమరు, సిల్వర్ కలరు ఈ 2 రోజులు టైం పట్టిన తర్వాత మొత్తం బాక్స్ అనేది ఈ విధంగా తయారైంది. నేను వీటిని నిన్న అనేది ట్రాన్స్పోర్ట్లో వేసానండి. ట్రాన్స్పోర్ట్లో వేసి నిన్న ఇంటికి వచ్చేటప్పటికి బాగా లేట్ అయిపోయింది. అందుగురించి ఈ రోజు అనేది వీడియో పెడతానండి. మన దగ్గర ఇవే కాకుండా కోళ్ళగాబుల మెటీరియల్ కూడా నేను ట్రాన్స్పోర్ట్లో చేస్తానండి. ఇదిగోండి మూల మీద ఈ విధంగా అనేది వాటిని సపోర్ట్ కింద వెల్డింగ్ పెట్టాను. అలా ఏంటంటే ఆ మూల ఉన్న పైప్కి మంచి సపోర్ట్ కింద ఉంటుందండి. ప్రతిదానికి కూడా ఇలాగ డబుల్ డోర్లు అండి. పైన ఏంటంటే డబుల్ డోరు, కిందేమో మామూలు చిన్న డోరు. ఇందులో కోడి పిల్లలైనా వేసుకోవచ్చు, కోడి పుంజులైనా వేసుకోవచ్చు అండి. మినిమం ఒక పుంజు 2 పెట్టలు అనేది ఫ్రీగా తిరుగుతాయి అందులో. వీటిని మనం ఏ భాగాలుగా ఆ భాగాలుగా నేను ఈ విధంగా అనేది చేసి నవత ట్రాన్స్పోర్ట్లో అనేది అదిగోండి బోల్డ్ కింద వేసి పెట్టాను కదండి, అవేనండి కింద బాటం దగ్గర బోల్డ్. నేను ఈ విధంగా మడత పెట్టేసి అలా నవత ట్రాన్స్పోర్ట్లో వేస్తానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పేర్లు దాన్ని బట్టి సెట్ చేసుకుంటారు.
అలాగే విశాఖపట్నం నుంచి ఎం శివ గారికి, కళాఖండ నుంచి why Sridhar Babu గారికి చాలా చాలా thanks అండి, నా మీద నమ్మకంతో ఈ బాక్సులు అనేది ఆర్డర్ ఇచ్చినందుకు. చాలామంది ఏంటంటే కొంచెం డౌట్ తోటి ఉంటారండి, నాకు అమౌంట్ కొట్టిన తర్వాత నేను వేస్తానా లేదా అని. మీరు అమౌంట్ కొట్టిన కాడి నుంచి స్టార్టింగ్ అండి, తర్వాత మీరు నా మీద మాత్రం ఏమాత్రం కూడా డౌట్ పెట్టుకోవద్దు. నేను కన్ఫామ్గా వేస్తానంటే కన్ఫామ్గా వేస్తానండి. నాకు ఏదన్నా పని ఒప్పుకుంటే ఆ పని అనేది కన్ఫామ్గా అయిపోవాలండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వస్తుందండి. ఇలాంటి బాక్సులు అనేవి మరెన్నో కూడా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటారండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నానండి. Thanks for watching అండి.